ఆంధ్రప్రదేశ్ని మరోసారి మోసం చేయడానికి ఎన్డీఏ కూటమి అడుగులు వేస్తోంది. రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన సమయంలో పూర్తిగా మద్దతు ఇచ్చిన బీజేపీ, డిమాండ్లు చెప్పని టీడీపీ, ఆర్టికల్ మూడు అని వైసీపీ, మోడీతోనే రాష్ట్రం అభివృద్ధి అని జనసేన, ఈ నాలుగు పార్టీలు కలిసి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాయి. రాష్ట్ర విభజనలో భాగంగా పార్లమెంట్లో జరిగిన చర్చకు, విభజన హామీలకు విలువ లేకుండా పోయింది. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు కలిసి సంసారం చేసిన బీజేపీ, టీడీపీ, జనసేన ఎన్నికల సమయంలో ఒకరినొకరు తిట్టుకొని విడివిడిగా పోటీ చేసిన సంగతి మనకు తెలిసిందే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మెజారిటీ ఎంపీలు ఇస్తే మోడీ మెడలు వంచుతానన్న జగన్మోహన్ రెడ్డి తన మీద ఉన్న కేసుల కోసం ఒక్క డిమాండ్ చేయని ముఖ్యమంత్రిగా జగన్ మిగిలిపోయారు. ఇలా ఈ రాష్ట్రాన్ని అనాథగా మార్చిన ఈ పార్టీలు పది సంవత్సరాలు ఒకరినొకరు నిందలు వేసుకుంటూ ఒక దశాబ్దం గడిపేశారు. ఇప్పుడు మరలా కొత్త రంగులు వేసుకుని మన ముందుకు వస్తున్నారు. ఉత్తరాది రాష్ట్రాల అభివృద్ధి కోసమే ప్రధానమంత్రి అయిన మోడీ తెలుగు రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవంపై దెబ్బ కొట్టారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలు మేలుకోవాలి. ఇప్పటికే ఒక దశాబ్దం నష్టపోయాం. రాబో ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రానికి విభజన హామీలు అయిన ప్రత్యేక హోదా, Dugarajapatnam port, Polavaram project, Kadapa steel plant, రాజధాని నిర్మాణానికి కావాల్సిన నిధులను పూర్తిగా ఇస్తామని ఎవరైతే హామీ ఇచ్చి మొదటి సంతకం చేస్తామంటారో వారికే జై కొడదాం. మేలుకో ఆంధ్రుడా మేలుకో. ప్రత్యేక కథనం రఫీ నూరి ఛానల్ కోసం.